కోవికా చిట్ ఫండ్ ప్రత్యేక అవకాశం. కొత్తగా ప్రారంభమైన 25 లక్షల గ్రూప్ 50 నెలలు. ప్రతి నెల ఇన్స్టాల్మెంట్ కేవలం 50,000. బిడ్ గెలిచిన తర్వాత చెల్లించాల్సినది కేవలం 37,500. ఇల్లు, వ్యాపారం, పిల్లల చదువు, ఇతర అవసరాలు ఒకేసారి పెద్ద మొత్తం ఫైనాన్స్ మీ చేతుల్లోకి. మా ప్రత్యేకతలు: పూర్తి పారదర్శకతతో నిర్వహణ, ఎప్పటికప్పుడు సకాలంలో పేమెంట్లు, విశ్వసనీయమైన సేవ. ఇది కేవలం మీకే కాదు, మీ బంధువులు, స్నేహితులు కూడా జాయిన్ అయ్యి లాభపడొచ్చు. సంప్రదించండి Sarvepalli Koteswararao, Kovika chit fund private limited. చిన్న పొదుపు పెద్ద భవిష్యత్.
చిన్నవాడి పొదుపు గుణం పెద్దవాడికి మార్గదర్శి. రాజీవ్ ఓ మిడిల్ క్లాస్ ఉద్యోగి. జీతం వచ్చిన వెంటనే ఈఎంఐలు, డిన్నర్, షాపింగ్, చిన్నపాటి పార్టీలతో ఖాళీ. పొదుపు ఎప్పటికైనా చేస్తాననుకుంటూ నెలలు గడిపేవాడు. ఒకరోజు ఆయన కుమారుడు నీల్ పిగ్గీ బ్యాంక్ తీసుకుని బయటకు తీశాడు. చిన్న చిన్న నాణేలు 10, నోట్లు కలిపి మొత్తం 100 రూపాయలు పొదుపు చేశాడని చెప్పారు. ఆశ్చర్యపోయిన రాజు ప్రశ్నించాడు, ఇన్ని ఇలా పొదుపు చేశావురా? పిల్లవాడు చిరునవ్వుతో అన్నాడు, ఇటు క్యాండీ తిన్నా, అటు 5 రూపాయలు పొదుపు చేశాను నాన్న. నాన్నలాగా ఖర్చు చేస్తే పిగ్గీ బ్యాంక్ ఖాళీ అయిపోతుంది కదా. ఆ మాట ఒక్కటే రాజుకు దిక్సూచి అయింది. చిన్నవాడి చిన్న పొదుపు పెద్దవాడిలో ఒక పెద్ద మార్పుకు నాందయింది. పాఠం: పొదుపు వయసుతో రాదు, విలువతో వస్తుంది. తల్లిదండ్రులకు పిల్లలే గొప్ప మార్గదర్శులు కావచ్చు, మనం చూడగలిగితే.